ఏంట్రా మన పిల్లలింత ఆనందంగా తిరుగుతున్నారు? కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, పిల్లల జీవితాలకి పిల్లల భవిష్యత్తుకి ఆనందమే ఆనందం. కూటమి ప్రభుత్వం రాగానే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి మొదట సంతకం పెట్టి నారా చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్నారు. యువత భవిష్యత్తు నాశనం కాకుండా డ్రగ్స్, గంజాయి అరికట్టడానికి ఈగల్ విభాగం ఏర్పాటు చేశారు. పేద విద్యార్థులకి మూడు వేల రూపాయల భృతి, అర్చకుల జీతాలు పదిహేను వేలు, ఇమాములకి పదివేలు, మౌజన్లకు ఐదు వేలు, పాస్టర్లకి ఐదు వేల రూపాయల చొప్పున గౌరవ వేతనాలు ఇస్తున్నారు. పోలీసులకు రెండు వందల పదమూడు కోట్ల రూపాయల సరెండర్ లీవులు సొమ్మిచ్చారు. టీచర్లకు మేలు చేసే నూట పదిహేడవ జీవోని రద్దు చేశారు. రాష్ట్రానికి ఆరు ఎస్ఐపిబి సమావేశాల్లో నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి తీసుకురావడానికి ఒప్పందం చేసుకున్నారు. యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలకు బంగారు బాటలు వేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలోనే ఇన్ని రకాలుగా యువతకు మేలు చేస్తున్నారు. అందుకే యువత సంతోషంగా ఉన్నారు. యువత భవిత ఆనందమయంగా ఉంటుంది. కూటమి ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు సంతోషం తెచ్చింది. అందుకే ఇది మంచి ప్రభుత్వం.